క్రీస్తునందు ప్రియులైన వారందరికీ నా వందనాలండి. నేను నేర్చుకున్న పాఠం ఈరోజు చెప్తాను. ఈ ప్రపంచంలో అన్నిటికంటే చాలా తేలికైన పని ఏంటో చెప్పండి. మీకు తెలుసు, చెప్పగలరండి? సరే, నేను చెప్తాను వినండి. చాలా తేలికైన పని ఏంటంటే మాట్లాడడం. అవునండి, మాట్లాడడం. మనం మాట్లాడేది, చెప్పేది మనం చేయకపోయినా, పాటించకపోయినా చేస్తున్నాము, పాటిస్తున్నాము అనే భ్రమలో బ్రతికేస్తూ అవతల వారికి నీతులు బోధిస్తుంటాం. కట్ చేస్తే అవతల వాళ్ళు మనకంటే కాస్త మెరుగైన స్థితిలో ఉన్నారు అనుకోండి, మన మానసిక స్థితి ఎలా ఉంటుందంటే కంట్లో నలకబడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలాంటి స్వభావం కలిగిన మనం భక్తిని గూర్చి, దాని శక్తిని గూర్చి మాట్లాడుతుంటాం. ఇది మన భౌతిక, ఆధ్యాత్మిక, మానసిక స్థితి. ఇలాంటి స్థితిని చూసి నిజంగా సిగ్గుపడాల్సింది పోయి మనమేదో పరిశుద్ధులంలాగా, పరిపూర్ణులంలాగా ప్రవర్తిస్తూ మన ప్రవర్తనను, దాని దీనావస్థను గుర్తించలేని ఒక దయనీయమైన స్థితిలో ఉన్నాం. ఇంతకంటే మన మూర్ఖత్వానికి తార్కాణం ఏముంటుందో చెప్పండి. చివరిగా ఒక మాట అండి, మనం ఏ విషయాన్ని ప్రస్తావిస్తున్నామో, ఇతరుల్లో లేదని ప్రతిఘటిస్తున్నామో, అదే చెప్తున్నామో, ముందు అది మనలో ఉందో లేదో పరీక్షించుకొని చూసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా. అలా లేకపోతే నోరు మూసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. అవునంటారా? నేను నేర్చుకున్న పాఠం అయితే ఇదండి. మీరేమంటారు చెప్పండి. వందనాలండి.